అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ చార్మి. ఈ మధ్య కాలంలో సినీ ఇండస్ట్రీ గురించి మాట్లాడుకోని వాళ్ళు ఎవరు ఉండరని చెప్పాలి. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీకి సంబంధించి రోజు రోజుకి సినిమా దోపిడీ ఎలా పెరుగుతుంది అంటే, ఓ సామాన్యుడు సినిమా చూడాలి అంటే ఖచ్చితంగా ఆయన నెల జీతంలో సగానికి వంతు పెట్టాల్సిన పరిస్థితి. మరి సామాన్యులు అసలు ఇలా రేట్లు పెంచేసి ఇంత చేస్తే ఎలా చూస్తారు? ఈ మధ్య కాలంలో ఈ పైరసీ వల్ల చాలామంది దానికి అలవాటు పడిపోయారు. ఇక ఐబొమ్మ రవిని కూడా అరెస్ట్ చేశారు. ఇలా ఎన్నో జరుగుతూ ఉన్నాయి. కానీ అసలు పైరసీకి సంబంధించి లేదంటే సినిమా ఇండస్ట్రీ డౌన్ఫాల్కి గల కారణాలు ఏమిటి, అసలు సినిమా ఇండస్ట్రీ బాగుపడాలి అనుకునే వ్యక్తులలో ఈ రోజు మనతో పాటు ఒక స్పెషల్ గెస్ట్ అయితే ఉన్నారు. అది మరెవరో కాదు, శ్రీకృష్ణ ఫిలిమ్స్ అధినేత, అదేవిధంగా మనందరికీ సుపరిచితులైన అడ్వకేట్ శ్రీకృష్ణ ఆజాద్ గారు. మరి ఆయన అయితే కంకణం కట్టుకున్నారు, సినీ ఇండస్ట్రీకి నేనున్నాను, సినీ ఇండస్ట్రీకి సంబంధించి మిగతా విషయాలన్నీ. అసలు ఆయన ఎందుకు ఇంత కోపంగా ఉన్నారు సినీ ఇండస్ట్రీ పైన, అసలు దానికి గల కారణాలు ఏమిటి, మరి ఆయన ఎందుకు ముందుకు వచ్చారు, ఏదో పోరాటంగా కూడా కూర్చున్నారు, మరి దానికి సంగతి ఏంటనేది కనుక్కుందాం. ఈరోజు మనతో పాటు మాట్లాడేందుకు ఆయన ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, సినీ ఇండస్ట్రీ అసలు ఫస్ట్ మనం పైరసీ గురించి మాట్లాడుకుందాం.
అవును.
పైరసీ అనేది అలవాటైంది అలవాటైంది అని చెప్పేసి అందరం అంటున్నాం, కానీ అలవాటు చేసింది ఎవరు, అలవాటు చేసేలా చేసుకుంది ఎవరు? మన సినీ ఇండస్ట్రీ. నిజానికి ఒక సినిమాకి వెళ్ళాలి అంటే నన్ను ఎగ్జాంపుల్గా తీసుకుంటాను సార్, 500 రూపాయలు టికెట్ సార్.
అవును. అవును.
మా అమ్మ నాన్న నేను ఓ తమ్ముడు ఉంటే సహజ కుటుంబంలో నార్మల్ నలుగురు ఉంటాం, 2000 సార్.
అవునండి.
సామాన్యులకు 20,000 30,000 జీతాలు. 2000 వాడు ఒక సినిమాకి పెడితే ఇంకా అసలు వాళ్ళ జీవితంలో ఒక డే టు డే లైఫ్లో ఇంకా మిగతా ఖర్చులు ఎట్లా అంటే, మరి దాని గురించి మీరు ఏమంటారు రెమ్యూనరేషన్ విషయంలో?
ఖచ్చితంగా అండి. నేను ఫస్ట్ కాంచి కూడా వ్యతిరేకిస్తా ఉన్నాను. మొట్టమొదటిసారిగా మళ్ళీ ఏంటంటే, ఇన్ని రోజులు మేమేంటంటే నా యొక్క గళాన్ని విప్పకపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఒక విషయాన్ని సమస్య వచ్చినప్పుడు సమస్య యొక్క లోతుపాతులను గమనించిన తర్వాత మనం మాట్లాడగలగాలి. సో ఇక్కడ సమస్య ఏంటి, పైరసీకి నేను వ్యతిరేకం, నేనే కాదు అందరూ వ్యతిరేకమే. ఎందుకంటే మనం కష్టపడి ఇప్పుడు కాపీరైట్ యాక్ట్ కానీ లేకపోతే మీకు IT act కానీ, ఉదాహరణకు ఒక కష్టపడి ఒక సినీ నిర్మాత కానీ అది సినిమా తీయాలంటే ఎంత మానసిక వేదన ఉంటుంది అనేది అందరికీ తెలిసింది. ఇదేనే కాదు ఏ విషయమైనా సరే. సో ఇలాగ ఇప్పుడు ఒక బుక్ రాసాము, ఒక బుక్ రాశాడు అనుకోండి, ఒక రచయిత బుక్ రాశాడు, ఆ బుక్ని కాపీరైట్ చేసి ఎంత బాధపడతాడు ఆయన, ఎంత అంటే మేధో హక్కుల ఉల్లంఘన అవన్నీ. సో ఇక్కడ ఇది నేను ఎప్పుడు కూడా పైరసీకి వ్యతిరేకమే, ఈ రోజు కూడా నేను వ్యతిరేకిస్తూనే ఉన్నాను, అందులో మొహమాటం లేదు. కాకపోతే ఇక్కడ సమస్య ఏంటి, పైరసీ ఎందుకు వచ్చింది, అలాగే పైరసీకి గల కారణాలు ఏంటి. చాలామంది ఇప్పుడు మీరు అన్నట్టు ఈ ఐబొమ్మ కానీ ఏదో వచ్చింది ఈ మధ్య, బొప్పం అని రకరకాలు ఉన్నాయి పేర్లు, అది కాకపోతే 1,90,000 వస్తాయి, వందలలో కాదు మీరు అన్నట్టు, అది కాకపోతే ఇంకొకటి వస్తాడు, ఆయన కాకపోతే ఇంకొక ఆయన వస్తాడు అన్నట్టు వస్తూనే ఉంటారు.
ఒకటేం కర్మ సార్, వందలలో ఉన్నాయి సార్. అంతే. రవి కాకపోతే సూర్య వస్తాడు.
సూర్య కాకపోతే ఇంకొకడు ఎల్లయ్య పుల్లయ్య వస్తాడు. నేను ఏమంటున్నాను ఇక్కడ పాయింట్ అది కాదు, ఇక్కడ సమస్య అసలు ఆ మౌలిక అంశాలు ఏంటి.
పైరసీ
ఇప్పుడు పెద్ద దీని మీద అందరూ చర్చ జరగాలి, ఇది కేవలం ఒక్కళ్ళ సమస్య కాదు.
నిర్మాతలు అందరూ కూర్చోవాలి, వాళ్ళు మాట్లాడాలి. తర్వాత పెద్ద నిర్మాతలు, చిన్న నిర్మాతలు అందరూ కూర్చోవాలి. అదే కాకుండా ఒక కామన్ మ్యాన్ కూడా పిలిపించాలి. కామన్ మ్యాన్ కష్టాలు ఎలా ఉంటాయి? మీరు అన్నట్టు సినిమాకి వెళ్తే 2000 రూపాయలు, 3000 రూపాయలు ఆ సినిమా ధరలు కానీ, తర్వాత మీ పాప్కార్న్ విషయాల్లో కానీ, కూల్ డ్రింక్ విషయాల్లో కానీ.
సార్, పాప్కార్న్ విషయానికి వస్తే ఇంకా దాని మీద జిఎస్టీ, అది గవర్నమెంట్ నుంచి జిఎస్టీ, అది మళ్ళా ఒక్క పాప్కార్న్ది 300 రూపాయలు ఉంటుంది సార్.
అవును, జిఎస్టీ కానీ, జిఎస్టీ.
అది మళ్ళీ రీఫిల్ అది ఇది అంటారు, అది పనికి, ఎందుకంటే ఆ ఒక్క పాప్కార్న్ తినడానికి చాలా టైం పడుతుంది.
అవును.
ఇంకోటి కూల్ డ్రింక్ సార్, బయట 20 రూపాయలకి దొరికే ఆ చిన్న టిన్ను ఇంత బాటిల్లో వేసి 150 రూపాయలు అమ్ముతున్నారు సార్.
అవును.
అంటే నేను ఇప్పుడు అక్కడికి వెళ్ళి సినిమా చూసి జర కొంచెం తిందాము అని చెప్పి వెళ్ళడానికి ఆస్కారం లేకుండా చేస్తున్నారు. ఎందుకు అంత అంత బర్డెన్ సామాన్యుడి మీద ఎందుకు అంటారు?
అదేనండి ఇక్కడ సమస్య ఏంటంటే రెమ్యునరేషన్ విషయాల్లో కానీ, అలాగే నిర్మాత విషయాల్లో అంటే ఏదైతే ఖర్చు కానీ రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్నాయి. ఎందుకంటే వందల కోట్లు, వేల కోట్లు పెట్టి సినిమాలు తీసేసిన స్థితి ఈరోజు కనపడతా ఉంది. ఇదే కాకుండా ఈరోజు ఒక్క విషయం మీకు ఒకటి చెప్తానండి. ఎలా ఉంటాయంటే కొన్ని సినిమా థియేటర్లు కొంతమంది గుత్తాధిపత్యంలో ఉన్నాయి. అది అవునన్నా కాదన్నా ఇది ఓపెన్ సీక్రెట్, అది అందరికీ తెలుసు. మీరు నెట్లో కొట్టుకున్నా కూడా తెలిసిపోతుంది. ఇక నేను ఎవరికి వ్యతిరేకం కాదు. అలా గుత్తాధిపత్యంలో కొన్ని ఉండటం, కొన్ని డిస్ట్రిబ్యూషన్స్ కొంతమంది ఉండటం, కొన్ని ప్రొడక్షన్ హౌసెస్ వాళ్ళే ఉండటం, అలా కాదు. దీన్ని విస్తరించాలి. ప్రతి ఒక్కరు కామన్ మ్యాన్కి ప్రతి ఒక్కరు కామన్ మ్యాన్ కూడా సినిమా తీసే స్థాయికి తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళాలి అంటే ఇక్కడ ప్రస్తుతం ఒక గుత్తాధిపత్యాన్ని మనం వ్యతిరేకించాలి ఫస్ట్. కొంతమంది కబంధాస్తాల నుంచి దీన్ని కాపాడాల్సిన బాధ్యత అందరూ ఉంది. ఎందుకంటే సినీ కళామతల్లి ఒక్కళ్ళది కాదు. ఇప్పుడు ఆర్ట్ అనేది మీది కాదు, నాది కాదు, అది అందరిది. ప్రతి ఒక్కరు కూడా కళాకారులు ఉంటారు. కానీ కొంతమంది గుత్తాధిపత్యంలో ఉండేసి సో వాళ్ళ డిస్ట్రిబ్యూషన్ ఏదైతే ఉందో అవి చేసుకుంటాము, ఇలాగ మెయిన్ మైనస్ పాయింట్ ఒకటి ఉంది. ఇంకొకటి ఏమంటానంటే మళ్ళీ నేను చెప్తున్నాను, టికెట్ రేట్ల ధరలు తగ్గించాలండి ఇమీడియట్లీగా. దీని మీద ప్రభుత్వం జీవో పాస్ చేయాలి. మీరు అన్నట్టు సామాన్యుడు నడ్డి విరిచే విధంగా మీరు అన్నట్టు ఈ పాప్కార్న్ కానీ తినే విషయాలు, తిండి విషయాల్లో కానీ వాటిల్లో కానీ ఒక కామన్గా జనరల్ ఎలా ఉండేటట్టు. ఇప్పుడు ఉదాహరణకి మీకు ఒకటి చెప్తాను, రైల్వే స్టేషన్లో ఎంఆర్పి కంటే ఒక రూపాయి కూడా అమ్మడానికి లేదు.
అవును, అదే మళ్ళీ బస్ స్టేషన్లో వేరుంటే, బట్ రైల్వే స్టేషన్లో ఒక్క రూపాయి అమ్మినా కేసు వేయొచ్చు మనం.
అది అందరికీ కేసు, ఎస్, అది అందరికీ తెలిసిన విషయమే. అది సెంట్రల్ గవర్నమెంట్ పెట్టింది. అలాంటప్పుడు ఒక్కొక్క రూల్ ఒక్కొక్క దగ్గర ఎట్లా ఉంటుంది? ఇప్పుడు అదే రూల్ ఇక్కడ ఎందుకు పెట్టలేదు? పెట్టాలి కదా. ఇంకొకటి, ఒక కామన్ మ్యాన్ ఈరోజు ఉదాహరణ చెప్తున్నాను. ఒక కామన్ మ్యాన్ సినిమాలు కొన్ని కొన్ని ఇప్పుడు మాలాంటి చిన్న నిర్మాతలు సినిమాలు తీసినప్పుడు అవి ఏంటంటే కొన్ని ఫెయిల్ అవ్వడానికి గల కారణాలు ఏంటంటే ఎక్కువ మంది చూడకపోవటం, ఎక్కువ మంది రీచ్ అవ్వకపోవటం. అలా కాకుండా సినిమా రీజనబుల్ పెట్టారనుకుంటే అందరూ చూస్తారు. అలా కాకుండా ఒకేసారి 2000 రూపాయలు పెట్టి ఒక వ్యక్తి వెళ్ళాలంటే వెళ్ళలేడు. ఓ పెద్ద పెద్ద సినిమాలు అంటే చాలామంది ఏంటంటే పెద్ద పెద్ద సినిమాలు ఉన్నాయా, ఏదో ఇన్ని వేల కోట్లు పెట్టారా, పాన్ ఇండియా స్థాయిలో లేకపోతే ఇంకో హాలీవుడ్ స్థాయిలోకి వెళ్తూ ఉంటాయి. వేరే దేశాల్లో డబ్ చేస్తూ ఉన్నారు, వేరే భాషలో డబ్ చేస్తూ ఉన్నారు. అలాంటి పరిస్థితి అక్కడ నెలకొని ఉంది. వాళ్ళకి ఆదాయం ఏదో రకంగా వస్తుంది. కానీ ఒక చిన్న సినిమా తీసి దాన్ని మార్కెటింగ్ చేయాలంటే తర్వాత లేదు సినిమా థియేటర్ దొరక్క, డిస్ట్రిబ్యూషన్ దొరక్క, ఇన్ని రకాల ప్రాబ్లమ్స్ ఎదురవుతూ ఉన్నాయి. సో ఇక్కడ ఏంటంటే all are equal before the law. మీరు చేసేది అందరు కూడా సమానంగా ఉండాలి, అందరూ సమానంగా ఎదగడానికి ప్రయత్నాలు చేయాలి. సో ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ అవుతుందంటే మేడం, ఎప్పుడైతే ఈ సినిమా అనేది అందరికి అందుబాటులో వస్తుందో, నేను అనేది సామాన్య రేటు నేను చెప్తున్నా, సామాన్య రేట్లు అందుబాటులో వస్తుందో అప్పుడు ఈ పైరసీ, ఇప్పుడు ఆ పైరసీ కోసం వెళ్ళి అంత ఎంపర్లాడరు ఎవరు.
సార్ పైరసీని మనము తప్పుబట్టి అంత భూతద్దంలో పెట్టి చూస్తున్నాం, కానీ నిజానికి పైరసీ రావడానికి గల కారణము మనమే, సినీ ఇండస్ట్రీలో పనిచేస్తున్న వాళ్ళు. సార్ నేను ఏదో ఒక హీరోని అనాలనో లేకపోతే నేను ఇప్పుడు ఏ హీరోకి కూడా అంత పెద్ద లైక్ నాకు కూడా అభిమానం ఉంది కొందరు హీరో అంటే, కానీ ఆ పలానా హీరో 100 కోట్లు తీసుకున్నాడంట, పలానా హీరోయిన్ 50 కోట్లు తీసుకున్నా అంటే ఒక 1000 కోట్ల బడ్జెట్ అవుతుంటే ఓ 40% 60% ఇటు క్యారెక్టర్ ఆర్టిస్టులకు, డిజైనర్లకు వాళ్ళకే వెళ్ళిపోతుంది.
అవును. అవును.
ఇంకా డిజైనర్ తక్కువ తీసుకుంటారు, కానీ నార్మల్గా డైరెక్టరు, మ్యూజిక్ డైరెక్టరు, యాక్టర్లు, సైడ్ యాక్టర్లు, కొంచెం ఎలివేషన్ కోసం బాలీవుడ్ నుంచి తీసుకురావడము, హాలీవుడ్ నుంచి తీసుకురావడం, వీటిలోనే ఒక 60% పోతుంది సార్.
అవును. అవును.
ఒకానొక సందర్భాలలో కూడా తీసుకొచ్చారు, కానీ రేట్లు ఎప్పుడు పెంచలేదు. మనం పాతకాలం సినిమాలు చూసుకుంటే మా అమ్మ ఒక్క సినిమా 4 సార్లు చూసినా అని చెప్పేది.
అవును. అవునవునవును. అవును.
ఎందుకు? తక్కువ రేటు ఉంటుంది. అప్పట్లో అవి ఎక్కువైనా కూడా అరే చూడొచ్చు, ఏం కాదులే, ఒక తక్కువలో తక్కువ ఒక
ఎస్. అవును. మేము కూడా చిన్నప్పుడు పాటలు చిరంజీవి గారి సినిమాలు వచ్చినప్పుడు పాటల కోసమే వెళ్ళి.
50 రూపాయలకు చూసిన రోజులు ఉన్నాయి సార్.
అవును. అవునవును. 3 రూపాయలు మాకు టికెట్.
ఇప్పుడు
నా చిన్నప్పుడు నాకు 3 రూపాయలు టికెట్.
మరి నేను ఇప్పుడు మరీ 3 రూపాయలు అని చెప్పేసి అడగట్లేము సార్.
చెప్తున్నా, ఎగ్జాంపుల్ చెప్తున్నా.
నార్మల్గా మనకి 50 రూపాయలు కూడా అడగట్లేము, కనీసం 100, 200 వాజ్ గుడ్, 500 సార్ కింద కూర్చొని చూడడానికి.
అవును. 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 ఇప్పుడున్న రేట్లో సరిపోతుంది. అవును. అవును.
మరి దాని గురించి ఏమంటారు అంటే యాజ్ అడ్వకేట్గా చెప్పండి. అదేవిధంగా ఒక సినిమాని ప్రొడ్యూస్ చేస్తూ ఉన్నారు, అదేవిధంగా మీకు ఒక ఫిల్మ్ ప్రొడ్యూసర్, దాని విధంగా కూడా చెప్పండి.
నేను ఒకటే చెప్తున్నానమ్మా, సామాన్య ధరల్లోకి సినిమాలు వస్తే సామాన్యుడు చూసే విధంగా మీరు అన్నట్టు 100 రూపాయలు 200 రూపాయలు అంటే సరిపోతుంది. అప్పుడు అందరూ ఎక్కువ మంది చూస్తారు. ఎక్కువ మంది చూడటం వల్ల ఎక్కువ ఆదాయం పెరుగుతుంది. అలాగే అన్ని సినిమాలకు కూడా ఛాన్స్ ఇవ్వాలి. ఇప్పుడు కొన్ని కొన్ని సినిమాలు అన్నీ ఒక పాన్ ఇండియా స్థాయిలో ఉన్న సినిమాలతో పాటు కామన్ మ్యాన్ సినిమాలు కూడా ఇవ్వాలి. ఎందుకంటే ఒక్క పాన్ ఇండియా సినిమా వల్ల ఇండస్ట్రీ ఏం బతకట్లేదు. చిన్న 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 నిర్మాతల మండలో చిన్న చిన్న మాలాంటి వాళ్ళు తీయటం వల్ల కూడా మేము కూడా ఎంతో కొంత సహాయం చేయగలుగుతున్నాం సినీ ఇండస్ట్రీస్కి. సో మేమేమంటున్నామంటే ఈ విధంగా సినీ ఇండస్ట్రీలో ఖర్చులు తగ్గించుకోవాలి, రెమ్యునరేషన్ తగ్గించుకోవాలి. తర్వాత ఇంకొకటి ఏంటంటే గవర్నమెంట్ జీవో పాస్ చేయాలి, ఎక్కువ టికెట్ల రేట్లు. ఇప్పుడు మీరు చూడండి, బాహుబలి సినిమా ఉంది, గవర్నమెంట్ ఏం చేసింది, సినీ రేట్లు పెంచేసింది. కొంత అలా చేయకూడదు. కామన్ సామాన్యుడు చూసే విధంగా ఉండాలి. అంటే నేను ఒక సినిమానే కాదు, అన్ని రకాలుగా ప్రభుత్వం చొరవ తీసుకొని ఈ రేటు పెంచుకోవచ్చు, మీకు ఎంతైనా పెంచుకోవచ్చు అని చెప్పి అది ఇవ్వకూడదు. అక్కడ ప్రాబ్లం అవుతుందా మీకు? అలాంటిది మరి చిన్న చిన్న సినిమాలకి ఎందుకు ఇవ్వట్లేదు? అందుకని అవి అట్లాంటి పైరసీ అవుతున్నాయి. చిన్న సినిమాలు ఉన్నాయి, చాలా సినిమాలు చాలా మంది నిర్మాతలు తీసింది, అవి ఎంత పైరసీ అవుతాయి చూడండి, చాలా తక్కువ ఉంటాయి.
అంటే పెద్దవాళ్ళకి పైరసీ అయిన దానికి ఎక్కువగా నష్టం వస్తుందేమో కానీ సార్, మనము ఒక సినిమా ఎగ్జాంపుల్ తీసుకున్న మగధీర సినిమాకి 100 రూపాయలు సార్ టికెట్ అప్పట్లో.
అవును.
అదే అప్పట్లో చాలా ఎక్కువ అన్నారు, కానీ నిజానికి అదే రేటు ఇప్పుడు పెడితే మరి అందులో కంటెంట్ ఉంటుంది సినిమాలో.
అవును.
మగధీర కానివ్వండి, లేకపోతే చాలా పెద్ద పెద్ద సినిమాలు ఉన్నాయి, నేను వేరే సినిమాలు ఎన్నో, ఆ సినిమాలో కంటెంట్ ఉంటుంది సార్, చూడాలనుకొని వచ్చారు. ఇప్పుడు ఎందుకు కంటెంట్ మీద నమ్మి డైరెక్టర్లు కానీ ప్రొడ్యూసర్లు కానీ రేట్లు పెంచకుండా ఉండలేకపోతున్నారు అంటారు?
అదేనండి నేను చెప్తున్నా కదా, ఇదివరకులాగా కాదండి. ఇప్పుడు ల్యాక్ ఆఫ్ ఉండి తర్వాత కోఆర్డినేషన్ లేదు, కోఆపరేషన్ లేదు.
మీరు అన్నది కరెక్ట్. ఎస్, కోఆర్డినేషన్ లేదు.
అది కోఆర్డినేషన్ లేదు. అదే చెప్తున్నా కదమ్మా, కోఆర్డినేషన్ లేదు, కోఆపరేషన్ లేదు. కొంతమందికి ఏంటంటే పెద్ద నిర్మాతలు అంటే చిన్న నిర్మాతలకి చిన్న చూపు, చిన్న చిన్న నిర్మాతలు అంటే చిన్న చూపు, ఎంతసేపు మేమే ఉండాలని ఒక ఆధిపత్య ధోరణి. అలాగే తర్వాత చెప్పాగా గుత్తాధిపత్యము. ఇవే కాకుండా ఏంటంటే ఇంకొకటి ఏంటంటే ఈ మధ్యకాలంలో సినిమాలు ఏవైతే ఉన్నాయో సినిమాలు వేరే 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 దేశాల్లో వేరే వాటిల్లో కూడా డబ్ చేసే అవకాశాలు ఉన్నాయి. సో ఈ విధంగా వాళ్ళకి ఓటీటీ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, ఇట్లా రకరకాల ఉన్నాయి. ఇప్పుడు అదేగా చెప్తున్నా, కోఆర్డినేషన్ కోఆపరేషన్ లేకపోవటం, తర్వాత ఎదుటివాడు చేస్తున్నాడు అంటే వాళ్ళకి సరైన అవగాహన లేకపోవటం, ఇవన్నీ మెయిన్. ఇదే కాకుండా కామన్ మ్యాన్కి ఏంటంటే పబ్లిసిటీ విషయంలో పిఆర్ బాగా ఉంటుంది వాళ్ళకి. ఇప్పుడు మాలాంటి వాళ్ళు తీసిన పిఆర్ చాలా తక్కువ ఉంటుంది, అదొకటి. తర్వాత కంటెంట్ విషయం, కంటెంట్ సినిమాలు ఎన్ని లేవు చిన్న చిన్న దాంట్లో చాలా ఉన్నాయి మంచి మంచి కంటెంట్. ఇప్పుడు నిన్న ఈ మధ్య రాజు వెడ్స్ రాంబాయ్ సినిమా ఉందండి, ఎంత బాగా పోతుంది అది, చిన్న చిన్న బడ్జెటే కదా.
కంటెంట్ ఉంటే ఎట్లయినా
అంతేందుకు బలగం మూవీ ఉంది, వేణుగారు మనకు బాగా పరిచయం. ఇప్పుడు వేణు మిత్రుడు తీశాడు, ఏముందండి అది, ఏముంది దాంట్లో, కంటెంట్ బాగుంది.
సినిమా మొత్తంలో ఒక మనిషి చావు మీదనే నడుస్తుంది,
దానికి దానికి ఏమంటారు చెప్పండి మీరు? చిన్న చిన్నది ఎట్లా ఎట్లా చిన్న చిన్న లాజిక్తోనే ఉన్నాయి.
చిన్న లాజిక్తోనే సినిమా.
ఇప్పుడు ప్రజలకు కావాల్సింది కథాబలం. ఇప్పుడు అక్కడ సినిమా మూవీలో మైండ్ సెట్ ఎట్లా ఉంటుంది అంటే, సినిమాలో ఒక సంఘటన జరుగుతున్నప్పుడు అది మన ఇంట్లో జరిగినట్టే ఉండాలి, అది మనకి టచ్ ఉండాలి. ఎక్కడో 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 ఇది టచ్ అయింది, ఎక్కడో మా నాన్న చనిపోయినప్పుడు ఎక్కడ విన్నట్టుంది, మా నాన్న చనిపోయాడు, లేదా మా తాత చనిపోయినప్పుడు ఆయన ఫీలింగ్ ఎట్లుంది, ఇట్లా ఏదో కనెక్ట్ అయినప్పుడు ఆటోమేటిక్గా ఎవ్వరు దాన్ని పబ్లిసిటీ చేయాల్సిన అవసరం లా. మీకు ఒకటి చెప్తాను, టైటానిక్ మూవీ వచ్చినప్పుడు ఎవరు చూడలేదు దాన్ని. అలా చాలా సినిమాలు ఉన్నాయి. ఫస్ట్ ఒక రోజు రెండు రోజులు డేలా ఉన్నాయి, తర్వాత జిమ్మ లేచి ఉన్నాయి. బిచ్చగాడి సినిమా ఉంది,
టైటిల్ చూసి చాలా మంది పోలేరు అప్పట్లో,
అయ్యి ఏముందిలే అనుకున్నారు, తర్వాత ఎట్లా లేచిందండి. కాంతారా మూవీ ఉంది, దాన్ని ఎవరు పట్టించుకున్నారు? చిన్న మూవీ, అది కూడా చిన్న మూవీ కదా. ఇప్పుడు మన నరసింహ ఉంది, నరసింహస్వామికి సంబంధించింది, అదే చాలా చిన్న మూవీ అనుకున్నాం, ఎట్లా అయింది? అదేం లేదండి.
ఆస్కర్స్ వరకు వెళ్ళింది.
మరి ఒకటే చెప్తానండి, ప్రజలు ప్రేక్షకులు దేవుళ్ళు. పూర్వం చాలామంది మహానుభావులు అందరూ సినీ హీరోలు అందరూ ఒకటే అనేవాళ్ళు, ప్రేక్షక దేవుళ్ళకి వందనాలు అనేవాళ్ళు. ఇప్పుడు అది లేదు. ప్రేక్షకులు అంటే ఏదో చూస్తున్నారు, మనకు ఆదాయ వనరులు మాత్రమే చూస్తున్నారు. ప్రేక్షకులు అంటే ఆదాయ వనరులు అనేది చూస్తున్నారు. కాబట్టి ప్రేక్షకులు ఆదాయ వనరులు కాదు, వాళ్ళు దేవుళ్ళు. సో వాళ్ళు ఎప్పుడైతే మనం దైవత్వంగా చూసుకుంటామో ఆటోమేటిక్గా ఖచ్చితంగా బ్లెస్సింగ్స్ వస్తాయి మనకి. అది నేను కూడా ఏమంటున్నానంటే దీని మీద కూడా నేను ప్రస్థానం స్టార్ట్ చేద్దామని చూస్తున్నాను. ఇప్పుడు ఏదైనా రేట్లు తగ్గించాలని, కామన్ మ్యాన్కి టిక్కెట్లు అందుబాటులో ధరలో రావాలని చెప్పేసి నేను కూడా ఉద్యమం స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాం. మన Manamtv ద్వారా కూడా ప్లాన్ చేస్తున్నాం. రేపటి నుండి సంతకాల సేకరణ ఉంటుంది. అవసరమైతే మన ఛానల్ ద్వారా కూడా ముందుకెళ్తానికి మేము ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం.
సో సార్, ఇప్పుడు మనకి ఈ బెనిఫిట్ షోలు, నిజానికి నేను బెనిఫిట్ షోలకు వ్యతిరేకం కాదు, బెనిఫిట్ షో ప్రైజులకు వ్యతిరేకం.
అవునండి.
ఎందుకంటున్నా అంటే సార్, మొన్న ఎవరో ₹1,00,000 పెట్టుకున్నారంట సార్ వేరే దేశంలో. ఒకసారి ఇంకొకటి 5,000 టికెట్ ఉండే సార్, బయట బ్లాక్లో అమ్ముతున్నాడు. మేము అప్పుడు బయటకు అక్కడికి పబ్లిక్ బయట కోసం అలా వెళ్తున్నప్పుడు సార్ 2,000, 10,000, 50,000 సార్. హైదరాబాద్ సిటీ నడుమల బ్లాక్లో అమ్ముతున్నారు. అదేవిధంగా జనాలు కొంటున్నారు కూడా. అభిమానాన్ని మీరు అవసరంగా తీసుకొని సొమ్ము చేసుకుంటున్నారు.
సొమ్ము చేసుకుంటున్నారు కదా, అది ఒక్కరోజు కొనగలుగుతాడు అతను. ₹1,00,000 కొనలేడుగా.
కాదు సార్, రేపు ఎల్లుండి చూసినా అదే సినిమా. అంటే మూడో రోజు సినిమాలో ఏం మార్పులు చేర్పులు చేయరు కదా. నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఫ్యాన్స్ చూడండి, నేను కాదనట్లేదు, కానీ ఇప్పుడు యాజ్ నిర్మాతగా మీరు చెప్పండి సార్, పెద్ద పెద్ద సినిమాలకు అంతంత పెడుతున్నారు కదా, అవసరమా? ఆ బెనిఫిట్ షోలు ఎందుకు?
ఇప్పుడు నేను ఒకటే చెప్తాను మేడం, ఇప్పుడు అలాంటి వెర్రి అభిమానానికి నేను వ్యతిరేకమే, నేను కాదని అనట్లేదు. నేను చెప్పేది ఏంటంటే ఒక సామాన్య కుటుంబీకుడు, మీరు అన్నట్టు ఇందాక మంచి మాట అన్న స్టార్టింగ్లో, ఒక సామాన్యుడి కుటుంబీకుడు తన యొక్క ఫ్యామిలీతో వెళ్ళి సినిమా చూడాలి. సో నా పోరాటం అదే, నేను అదే అంటే చెప్తున్నా. ఒక సినిమా అనేది సామాన్యుడికి ఎలా రావాలంటే అతను ప్రశాంతంగా, ఇప్పుడు సండే వచ్చింది, వాళ్ళ శనివారం సరదాగా వెళ్ళి చూసుకొని సరదాగా వచ్చినట్టు ఉండాలి. నేను పిర్రి మామూలుగా వెర్రి అభిమానులు తర్వాత పాలాభిషేకం చేస్తే ఒక తమిళనాడులో ఒక హీరో పాలాభిషేకం చేయొద్దని చెప్పాడు. అట్లా అలా పిచ్చి వెర్రి విధానం నేను ఎప్పుడు వ్యతిరేకించను, 100% వ్యతిరేకిస్తాను దాన్ని. ఈ కామన్ మ్యాన్ ఎవరైతే ఉన్నారో ఒక ఫ్యామిలీ వెళ్ళి సరదాగా వెళ్ళి చూసుకొని సినిమా చూసుకొని ఎంటర్టైన్మెంట్ చూసుకొని అతనుకున్న మైండ్ రిలాక్సేషన్ కోసం ఆ సామాజిక అందుబాటు రావాలి, సినిమా అందుబాటులో రావాలి, అతనికి ఎంటర్టైన్మెంట్ కావాలనే ఉద్దేశంతోనే నా ప్రయత్నం అదేనండి.
అంటే ఎక్కడ మార్పులు చేర్పులు జరగాలని కోరుకుంటున్నారు కంప్లీట్?
రెండే రెండు ప్రభుత్వం దీని మీద యాక్షన్ తీసుకోవాలి, లేదా ఒక కమిటీ ఏర్పాటు చేయాలి, అసలు ఎంత టికెట్లు ఉండాలి ఏంటి అనేది ముందు ఏర్పాటు చేయాలి. అలాగే ప్రభుత్వం వారు ఏం చేయాలి అంటే ఇష్టం వచ్చిన రేట్లు పెంచుకోమని చెప్పేసి ఎవరికి చెప్పకూడదు, ఆ సందర్భాన్ని బట్టి చూసుకోవాలి. తర్వాత రెమ్యూనరేషన్ విషయంలో అందరూ ముందుకు రావాలి. ఒక దీని మీద ఒక పెద్ద చర్చ జరిగితేనే దీనికి అవకాశానికి ఉంటుంది.
అంటే సార్ ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ పెద్ద పెద్ద హీరోలు ఉన్నారు, మన ప్రభాస్ కానివ్వండి, ఎన్టీఆర్ గారు కానివ్వండి, అల్లు అర్జున్ గారు, Pawan kalyan, రామ్ చరణ్, వీళ్ళందరూ ఉన్నారు హై రెమ్యూనరేషన్ కేటగిరీ. అంటే వీళ్ళందరికీ ఒక ఫిక్స్డ్, అంటే మీరు దీనికన్నా మించి తీసుకోవద్దు అన్నట్టుగా ఏమైనా పెట్టాలనుకుంటున్నారా?
అంటే మేమే అది కాదు, దానికి అంత పెద్దలు ఉంటారు, గవర్నమెంట్ సైడ్ అలా ఉండదండి.
ఇన్ కేస్ గవర్నమెంట్ సైడ్ నుంచి రావాలి అనుకుంటే
ఇప్పుడు వాళ్ళ వాళ్ళ పాన్ ఇండియా స్టార్స్ వాళ్ళు, దానికి మన రాష్ట్రానికి ఒక్కరికే సంబంధం కాదు కదండి.
అది అక్కడే కదా సార్ ప్రాబ్లం వస్తుంది. అక్కడే ప్రాబ్లం వస్తుంది సార్.
అప్పుడు పాన్ ఇండియా స్టార్స్ వాళ్ళు, దానికి మనమేమి ఉండదు కదా,
సో ఆ రెమ్యూనరేషన్లోనే వాళ్ళే తగ్గాలి తప్పించి
అంతే కదా. ఎలా ఉంటుందండి వాళ్ళకి, అంతే వాళ్ళ ఖర్చులు వాళ్ళకే ఉంటాయి కదండి.
వాళ్ళు ఎట్లాగో వాళ్ళు తగ్గలేకపోతున్నారు.
వాళ్ళ మెయింటెనెన్స్ చాలా మెయింటెనెన్స్ ఉంటుంది వాళ్ళకి కూడా.
ఆ బర్డెన్ మళ్ళీ సామాన్యుడి మీదకే వస్తుంది.
ఇప్పుడు ఈ భారతదేశంలో ఆదాయం సంపాదించుకునే విషయంలో లిమిటేషన్ ఏం లేదు. ఎవరి వ్యక్తిగత అభిప్రాయం, ఎవరి ఆదాయం వాళ్ళు సంపాదించుకోవచ్చు.
అదే.
దానికి ఎంత ఇంతనే కాదు, ఏంటంటే తగ్గించుకోవటంలో భాగంగా కొంచెం తగ్గించుకోవడానికి వాళ్ళు అందరూ ప్రయత్నం చేయాలి. ఇది ఒక్కళ్ళది కాదు, పెద్దలు ఉన్నారు, చాలా పెద్ద పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళు తీసుకోవాలి నిర్ణయాలు. ఇప్పుడు మాలాంటి చిన్న వాళ్ళు మాదేముంటుందండి, మా అభిప్రాయం మేము చెప్తాం అంతే.
కరెక్టే సార్. బట్ ఇన్ కేస్ ఇది అయితే బెటర్మెంట్ ఉంటుందని అనుకుంటున్నారా?
100% ఉంటుంది కదండి. ఇప్పుడు ఖర్చులు తగ్గితే ఆటోమేటిక్గా కామన్ మ్యాన్కి అందుబాటులో వస్తుంది కదా, కంపల్సరీ కామన్ మ్యాన్కి అందుబాటులో రావాలి.
సో మీరు పోరాటం చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారు.
ఖచ్చితంగా పోరాటం చేయాలి. మా మనోజ్ గారు, మా సార్ కార్తీక్ సార్, మా అందరూ ఉన్నారు. వీళ్ళందరూ సపోర్ట్ ఇస్తే ఖచ్చితంగా నేను ముందుకెళ్తాను, అందరి సందర్భంలో తెలియజేస్తాను.
Thank you sir, thank you so much. So చూసారు కదా, సినీ ఇండస్ట్రీకి సంబంధించి రోజు రోజుకి పెరుగుతున్న ధరలు, సామాన్యుడు అమ్మో నేను సినిమా చూడను, నాకు అమెజాన్లో మళ్ళీ నెట్ఫ్లిక్స్లో వచ్చినప్పుడే చూస్తాను అనే స్టేజ్కి దిగజారిపోయారు. మరి నిజంగానే మార్పులు చేర్పులు రావాలని మీరు కోరుకుంటున్నారా? మీ అభిప్రాయం ఏంటి? తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇది వాళ్ళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం.